నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క అంశాన్ని కూడా తెలుసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. గ్రహాల గురించి, భావాల గురించి, రాసుల గురించి, అక్కడ ఉన్న నవగ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, మహర్దశల గురించి, అలాగే రాహుకేతువులతో కలిసినప్పుడు, రవితో అస్తంగత్వం చెందినప్పుడు కొన్ని గ్రహాలు నీచపడతాయి, కొన్ని గ్రహాలు ఉచ్చపడతాయి, కొన్ని మిత్రక్షేత్రాల్లో ఉంటాయి, ఇలా కొన్ని శత్రుక్షేత్రాల్లో ఉంటాయి. అలాగే ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నప్పుడు మళ్ళీ ఆ ఫలితాలు మారుతాయి, అలాగే ఆధిపత్యాలు ఏమొచ్చాయి, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మనము కొన్ని వీడియోల ముందు అప్రకాశక గ్రహాల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేశాం. వాటి సాధన వరుసగా మనము ఏవేవి ఉన్నాయి, ఆ గ్రహాలు ఎలా సాధించవచ్చు అనే ఒక వీడియో కూడా మనము చేసుకోవటం జరిగింది. అవి మొత్తం మనం తీసుకున్నట్టయితే ఒక 8 గ్రహాలుగా కూడా మనకి ఉంటాయి. ఇవన్నీ కూడా ఉపగ్రహాలే, మనకి ఎటువంటి రాశి చక్రంలో కనబడవు. మనం ఏ చార్టు మనం ఏంటంటే వీటిని సాధన ద్వారా మనము పరిశీలించాలి, వాటిని కనుగొనాలి. కాబట్టి ఇది ఒక వీడియోలో మనం చేసుకోవటం జరిగింది. మరి దీనివల్ల ఉపయోగం ఏంటండి అంటే, దీంతో పాటుగా మనకి ఫలితాలు నిర్ణయించేటప్పుడు చాలా మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇవన్నీ కూడా మనకి చెడు చేసేవే ఉంటాయి. వీటి వల్ల పెద్దగా మంచి ఫలితం జరుగుతుంది అని మనము చెప్పలేము. కాబట్టి ఇవి చూసుకున్నట్టయితే ధూమగ్రహము, వ్యతిపాత, పరివేష, ఇంద్రచాప, ఉపకేతు, మాంది, గుళిక, ప్రాణపద ఇలా ఉండటం జరిగింది. వీటి అన్నిటి గురించి కూడా ఒక్కొక్క వీడియో చేసుకుందాం. అప్పట్లో ఒకళ్ళు అడిగారు విడిగా కూడా మనం వాటి ఫలితాలు ఎలా ఉంటాయి ఏమిటి అని. కాకపోతే ఇవి మనిషి అంత్యంలో చాలా ఇబ్బంది పెడతాయి. రాహుకేతువులతో కలిసి మనకి చాలా ఇబ్బంది పెడతాయి. జీవితంలో కొన్ని కొన్ని ఇబ్బందులకు రాహుకేతువులు శనితో పాటుగా ఈ గ్రహాలు కూడా కారకత్వం వహిస్తాయి అని మనం చెప్పవచ్చు. ఈ నిజానికి వీటికి అస్తిత్వం అనేది లేదు. మనకి రాశి చక్రంలో కనబడ 9 గ్రహాలే. ఇప్పుడు మనకి ఫారెన్ వాళ్ళు తీసుకొచ్చి యురేనియస్, నెప్ట్యూన్, ప్లూటో అని చెప్పని కొన్ని కొన్ని చార్ట్స్లో చూపిస్తూ ఉంటారు. కానీ వాటి ఫలితాలే మనం తీసుకోం, నవగ్రహాల వరకే తీసుకుంటాం. ఇంకా ఈ అప్రకాశక గ్రహాలు అని అంటే వీటి ప్రభావం అయితే తప్పకుండా ఉంటుంది అని మనకి పరాశరుల వారి దగ్గర నుంచి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది గణితం ఎలా వేయాలి ఏమిటి అంటే రవి ఉన్న స్థితిని బట్టి మనము చేసుకుంటూ వస్తాం. ఒక వీడియో కూడా చేసుకున్నాం మనం. కాబట్టి రవి ఎన్ని డిగ్రీల్లో ఉన్నారు అనే దాన్ని బట్టి మనం చేసుకుంటూ అన్ని గ్రహాలని తీసుకొచ్చి మళ్ళీ రవి దగ్గరికి వస్తాం. కాబట్టి ఒకవేళ ఈ ధూమగ్రహము మనకి మొట్టమొదటిగా మనం ధూమగ్రహం గురించి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఎక్కడ ఉన్నట్టయితే మనకి లగ్నం నుంచి ద్వాదశ భావాల్లో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ధూమగ్రహానికి మకరం వచ్చి స్వక్షేత్రము, సింహం వచ్చి ఉచ్చరాశి, అలాగే కుంభము నీచరాశి అని మనకి చెప్పటం జరిగింది. అలాగే లగ్నంలో ధూమగ్రహం ఉంటే వాడు మంచి శూరుడు, మంచిగా ఉంటాడు, ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటాడు. అంటే దయాదాక్షిణ్యాలు లేవురా వీడికి అని అంటూ ఉంటారు. అలాంటి వాడు ఉంటాడు, తెగింపు కలిగి ఉంటాడు, తీవ్రమైన క్రోధం. ముఖ్యంగా ఇవన్నీ చూసుకున్నట్టయితే పాపగ్రహం ఇచ్చే ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. సో వీటిని మనము లగ్నంలో ఉన్నప్పుడు అటువంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే ద్వితీయ భావంలో ధూమగ్రహం ఉన్నవాడు రోగిష్టి అవుతాడు. కొంత ధనం ఉన్నప్పటికీ ఒక అంగము ఏదైనా సరే శరీరంలో పైనుంచి కింద వరకు కొంత లోపం అనేది కూడా ఉంటుంది. అలాగే డబ్బు, పదవి, పేరు ఇవన్నీ పోగొట్టుకునేవాడుగా ఉంటాడు. మందబుద్ధి కలవాడు, ఒక్కొక్కసారి నపుంసకత్వం కూడా వస్తుంది అని మనం చెప్పవచ్చు. అలాగే తృతీయంలో ధూమగ్రహం ఉంటే వీడు కాస్త బుద్ధిమంతుడు, తెలివితేటలు ఉంటాయి అని చెప్పచ్చు. శౌర్య సంపన్నుడు, ప్రియంగా మాట్లాడతాడు, ఇంకా ప్రజాబలం కలగవాడు, కొంత ధనం ధాన్యాలు అనేవి సంపాదించేవారుగా ఉంటారు అని మనము చెప్పవచ్చు. చతుర్థంలో ధూమగ్రహం ఉన్న వ్యక్తి భార్య చేత విడిచిపెట్టిన వాడు అవుతాడు. అంటే విడిపోవడానికి అవకాశం ఉంటుంది అని మనము ఇక్కడ చెప్పవచ్చు. అయితే ఇక్కడ భర్త స్త్రీని విడవడు. ఒకవేళ స్త్రీ జాతకంలో కనబడితే అలా జరిగే అవకాశం ఉండదు, కానీ భర్త జాతకంలోనే ఉంటుంది. నిత్యం దుఃఖంతో ఉంటూ ఉంటాడు. మనసు ఎప్పుడూ కూడా ఏదో ఒక చింతగా ఉంటూ ఉంటుంది. ఏదో ఒక దాని మీద ఎప్పుడూ కూడా చింతిస్తూ ఉంటారు. అది లేదు ఇది లేదు, ఉన్నదాంతో సంతృప్తి లేకుండా కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే పంచమ స్థానంలో ధూమగ్రహం ఉంటే వీరికి స్వల్ప సంతానం ఉంటుంది. సంతానం అనేది తక్కువ, ధనహీనుడు, స్థూలకాయుడు, సర్వభక్షకుడు. అనగా విచక్షణ అవి లేకుండా మనం ఒక్కోసారి చూస్తూ ఉంటాం, ఏది పడితే అది తినేస్తూ ఎక్కడున్నాం అనేది కూడా పరిశీలించకుండా కొంతమంది అలా చేస్తూ ఉంటారు. వీరికి ఆత్మీయులు అనేవారు పెద్దగా ఉండరు, మంచి స్నేహితులు కూడా ఉండరు, మిత్రులు కూడా ఉండరు. ఒకవేళ ఉన్నా కూడా వారు ఇచ్చే సలహాలని వీరు పట్టించుకునే అవకాశం కూడా ఉండదు అని మనము చెప్పవచ్చు. అలాగే షష్ఠ స్థానంలో ధూమగ్రహం ఉంటే బలవంతుడు, శత్రువుల్ని నిర్మూలించేవాడు, చాలా పరాక్రమం కలవాడు, ప్రఖ్యాతి కీర్తి కలిగినవాడు అనేది మనము చెప్పవచ్చు. అలాగే ఏ రోగాలు కూడా లేకుండా కొంత ఆరోగ్యవంతంగా ఉంటాడు అని. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కుజుడు, శని, రాహుకేతువుల్లాగా ఇవి కూడా మనం పాపగ్రహాలు కాబట్టి వీటికి కూడా 3, 6, 11 స్థానాల్లో ఉన్నప్పుడే కాస్త వీటికి మంచి జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. సప్తమ స్థానంలో ధూమగ్రహం ఉంటే వీడు నిర్ధనుడు, అనేక ఆర్థిక బాధలు కూడా ఉంటాయి, సంఘంలో పేరు ప్రఖ్యాతులు అనేవి ఉండవు, అలాగే ఎప్పుడూ కూడా ఇబ్బంది పడుతూ ఉంటాడు అని మనం చెప్పవచ్చు. అలాగే ఇక్కడ కోరికల్లో బద్ధుడు అవుతాడు, పరస్త్రీ లోలుడు అవుతాడు, కామం ఎక్కువగా ఉండటం వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటాడు అని మనము చెప్పవచ్చు. అలాగే ఇతను కూడా ఎప్పుడూ కూడా నిరుత్సాహం, ఇబ్బందులు అనేవి వెన్నాడుతూ ఉంటాయి. అలాగే అష్టమంలో ధూమగ్రహం ఉంటే ధైర్యం లేనివాడు, పిరికివాడు, ఎప్పుడు కూడా ఉత్సాహం అది లేనివాడు, ఎవరో ఒకళ్ళు పుషింగ్ ఇస్తూ ఉండాలి, ఈ పని చేయి, ఆ పని చేయి అని చెప్పని ఇలా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే అప్రియంగా మాట్లాడతారు, కఠిన హృదయుడు అంటే ఒక్కొక్కసారి ఆడవారు కానీ మగవారు కానివ్వండి చాలా కరాఖండిగా మాట్లాడతారు. అంటే కొన్ని విషయాల్లో అది మంచిదే కానీ అన్ని విషయాల్లో కాదు కదా. కాబట్టి కరాఖండిగా మాట్లాడటం, ఏదైనా మొహం పగిలిపోయేట్టు కొట్టడం, మాట్లాడటం అనేది వీరికి జరుగుతూ ఉంటుంది. స్వార్థం ఎక్కువగా ఉంటుంది. తన మీద తానే ఎప్పుడు తనకి నచ్చిందే చేసుకోవటం, తనకు కావాల్సిందే చూసుకోవటం, ఈ విధమైన అన్నీ కూడా ఉంటాయి. అలాగే ధూమగ్రహం నవమ స్థానంలో ఉంటే సంతానము, సౌభాగ్యవంతుడు అని కూడా మనం చెప్పవచ్చు. ఇక్కడ సంపదలు కూడా కలిగి ఉంటారు, గౌరవము, కీర్తి, దయాగుణాలు ఉంటాయి, ధర్మవంతుడు, తన బంధువులను ప్రేమగా చూసుకుంటారు అని మనం చెప్పవచ్చు. అలాగే దశమ స్థానంలో ధూమగ్రహం ఉండగా జన్మించిన వాడు భోగభాగ్యములు, మగ సంతానం కలిగి బుద్ధిమంతుడు, సుఖవంతుడు, నిజాయితీ కలిగి ఉంటారు, మంచివారుగా ఉంటారు అని మనము చెప్పవచ్చు. సత్యవంతుడు, సంతోషంతో జీవితాన్ని కొనసాగిస్తారు అని మనం చెప్పవచ్చు. అలాగే ధూమగ్రహం లాభస్థానంలో ఉంటే ధనధాన్యములు, బంగారము కలిగి ఉంటారు. అలాగే మంచి మిత్రులు, అనేక కళల్లో వీరు రాణించటము, నిపుణులు, వినయం కలిగి ఉంటారు. సంగీతము అంటే ఫైన్ ఆర్ట్స్ పట్ల వీళ్ళు పట్ల అధిక ఆసక్తి అనేది చూపిస్తూ ఉంటారు అని మనం చెప్పవచ్చు. ధూమగ్రహం ద్వాదశ స్థానంలో ఉంటే పాపకర్మలు చేయువాడు, ధర్మము లేనివాడు, పతితుడు, పరస్త్రీ లోలుడు అని మనం చెప్పవచ్చు. చెడు వ్యసనములు కలవాడు, దయలేనివాడు, మూర్ఖుడు అని కూడా మనము చెప్పవచ్చు. ఈ రకంగా మనము ద్వాదశ రాశుల్లో మనం జన్మించినప్పుడు ఎక్కడ ఉంటుందో దాన్ని బట్టి ఈ ఫలితాలు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు మన జన్మ రాశి చక్రంలో ఇబ్బందులు పెట్టే అవకాశం కూడా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా వీటికి మనం రాశి చక్రంలో ఎక్కడా కూడా మనకు కనబడవు. మనం వేసినా సరే, అలాగే సాఫ్ట్వేర్ ద్వారా మనం తీసుకున్న డేట్ ఆఫ్ బర్త్, టైము, ప్లేస్ని బట్టి తీసుకున్నా కూడా, కానీ ప్రత్యేక గణితం ద్వారా దీన్ని మనం సాధించాల్సిన అవసరం ఉంటుంది. అప్రకాశక గ్రహాలు ఒకసారి మనం వీడియో చేసుకున్నాము కాబట్టి దాన్ని చూసుకుని మనము వ్యక్తిగత జాతకంలో ఎక్కడ ఏ గ్రహాలు ఉన్నాయి అనేవి మనము చూసుకోవచ్చు. అలాగే వచ్చే వీడియోస్లో మిగతా వాటి గురించి కూడా, వ్యతిపాత గ్రహం గురించి, వీటి గురించి కూడా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇవి ఫలితాలు చెప్పటంలో కూడా మనం పెద్దగా పట్టించుకోము, ఎక్కడా కూడా తీసుకోము. కానీ కూడా వీటిని ఎక్కువగా చెడు ఫలితాలే ఇస్తాయి కాబట్టి మాంది, గుళిక ఇవన్నీ కూడా ఉపగ్రహాలు కాబట్టి వీటి ఫలితం అనేది మనకి రాశి చక్రంలో మనం వేసి చూసుకున్నట్టయితే ఆ ఫలితాలు అనేవి మనకి టాలీ అవుతాయి. ఎప్పుడెప్పుడు మన జీవితంలో మంచి చెడు జరుగుతోంది అనే విషయాలు మనకి తెలుస్తూ ఉంటాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనం ఆన్లైన్ కన్సల్టేషన్తో పాటు ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి హైదరాబాద్ వాస్తవ్యులు 9985078768కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని, లేదా లేకపోయినా సరే డైరెక్ట్గా రావచ్చు. మోహన్ నగర్, కొత్తపేట, హైదరాబాద్లో. నమస్కారం.